Welcome to Sarkar India. Tiruvuru పట్టణం బోసుబొమ్మ సెంటర్లో సిపిఐఎం, సిపిఐ, కాంగ్రెస్ పార్టీల ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లపై ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలని అఖిలపక్షాలు డిమాండ్ చేశాయి. స్మార్ట్ మీటర్లను తక్షణమే నిలుపుదల చేయాలని, లేని పక్షంలో ప్రజల నుండి వ్యతిరేకతను మూట కట్టుకుంటారని అఖిలపక్షం నాయకులు కూటమి ప్రభుత్వానికి హితవు పలికారు. ఈ సందర్భంగా సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ నాయకులు కూటమి ప్రభుత్వ తీరును ఖండించారు. ఈ సందర్భంగా పల్లెపల్లి శ్రీనివాసరావు, మేకల నాగేంద్ర ప్రసాద్ తదితరులు మాట్లాడారు. ఈ కార్యక్రమానికి సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సిపిఎం, సిపిఐ, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో విద్యుత్ స్మార్ట్ మీటర్లు, అదేవిధంగా ట్రూ ఆఫ్ ఛార్జెస్ మీద ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. కానీ ఈనాడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇదే స్మార్ట్ మీటర్ల విధానాన్ని ఆనాడు ఉన్నటువంటి మోడీకి తలవొగ్గి అదానికి లబ్ధి చేకూర్చడానికి జగన్మోహన్ రెడ్డి గారు బిగించడానికి ముందుకొస్తే ఆనాడు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీలు పెద్ద ఎత్తున ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి ఈ స్మార్ట్ మీటర్ల విధానాన్ని వ్యతిరేకించడం జరిగింది. దానిలో భాగంగానే తెలుగుదేశం పార్టీ కూడా ఆనాడు ఈనాడు మంత్రిగా ఉన్నటువంటి లోకేష్ ప్రధాన కార్యదర్శిగా ఉండి జాతీయ ప్రధాన కార్యదర్శి అని చెప్పుకుంటున్నటువంటి నారా లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు ఎవరైనా బిగిస్తే పగలగొట్టండి, మేమున్నాము, తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి ఆనాడు ఊరూరా తిరుగుతా ఊదరగొట్టారు. మరి ఈనాడు మీరు అధికారంలోకి వచ్చి పట్టుమని 13 నెలలు కావట్లేదే, అప్పుడే బీజేపీ మెప్పు పొందటానికి, అదాని మెప్పు పొందటానికి, మోడీ మెప్పు పొందటానికి ఈ స్మార్ట్ మీటర్లను యుద్ధ ప్రాతిపదికన బిగిస్తున్నారే. అంటే అధికారంలో ఉంటే ఒక మాట, ప్రతిపక్షంలో ఉంటే ఒక మాట. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులు గుర్తెరగా.
అటువంటి కొలికపూడి శ్రీనివాసరావు గారికి ఓట్లేశారు. అందుకని ఆయన ఏం చేయాలంటే నాట్లేయటం కాకోకుండా, డ్రైనేజీల దగ్గర కూర్చోవటం కాకోకుండా, రోడ్లు బాగా గుంటల్లో కూర్చోవటం కాకోకుండా దాదాపుగా 2500 3000 మంది వ్యాపారస్తులు ఉన్నటువంటి షాపులకి విద్యుత్ మీటర్ని స్మార్ట్ మీటర్లు బిగించారు. ఆ మీటర్ని తీసేయాలని దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ కూర్చోవాలి. ఇక్కడ కూర్చొని లోకేష్ గారికి చెప్పాలి, ఇక్కడ కూర్చొని నారా చంద్రబాబు నాయుడు గారికి చెప్పాలి, ఇక్కడ కూర్చొని జనసేన అధినేతకి చెప్పాలి. అంతేకాకుండా గుంట పట్టు నేను ఇక్కడ కూర్చుంటున్నా, ప్రెస్ వాళ్ళు వస్తారు, ఫోటోలు తీసుకుంటారు, వెళ్ళిపోతారు, నాట్లేస్తా ఉన్నారు, వాళ్ళని హాయ్ అంటా ఉన్నా, నేను కూడా రెండు మొక్కలు వేస్తా ఉన్నా, గుంటల్లోనూ డ్రైనేజీల దగ్గర కూర్చుంటున్నా. ఇది కాదు ఆయన చేయాల్సింది.
ఆయన ప్రజా సమస్యలని గాలికి వదిలేశాడు. నువ్వెంత తిన్నావు, నువ్వెంత తిన్నావు అని తిట్టుకుంటా ఉన్నారు. పాప వీళ్ళని ఎవరో తిట్టట్లా, వైసీపీ వాళ్ళు తిట్టట్లా, తెలుగుదేశం పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళే తిట్టుకుంటా ఉన్నారు. ఎంపీ గారు ఇసుక తోలుతా ఉన్నారు, ఎమ్మెల్యే గారు గ్రాములు తోలుతా ఉన్నారు, లేకపోతే ఎంపీపీ గారు మట్టి తోలుకుంటా ఉన్నారు, నాకు తెలియకోకుండా తోలుకుంటా ఉన్నారు అని వాళ్ళు చెప్తా ఉన్నారు. ఈ జనానికి స్మార్ట్ మీటర్లు పెడతా ఉన్నారు, వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉన్నారట. వాళ్ళ సమస్య ఏంటనేది పరిశీలించట్లే. నాకు సంబంధం లేకోకుండా ఎర్రమాళ్ళు ఎంపీ గారికి సంబంధించిన వ్యక్తులు ఇసుక తోలుతున్నారు కాబట్టి దాన్ని ఆపాలి. నాకు సంబంధం లేకుండా గోపాలపురంలో గ్రావెలు తోలుకెళ్తూ ఉంటున్నారు కాబట్టి ఆ గ్రావెలు అక్రమంగా తోలుకెళ్లే గ్యావుని నేను తోలాలి తప్ప ఎంపీ గారి మనుషులు తోలే పరిస్థితి లేదని వాళ్ళల్లో వాళ్ళు కీచులాడుకుంటున్నారు తప్ప మనం ఓట్లేసి గెలిపించినటువంటి మా ఈ ప్రజానీకం యొక్క సమస్యల కోసం పనిచేయట్లేదు. అందుకనే చిట్కాలొద్దు, ప్రజా సమస్యల కోసం పనిచేయండి. మరలా ఈ నియోజకవర్గంలో పోటీ చేసి మరలా గెలవాలనుకుంటే ప్రజా సమస్యల కోసం పనిచేయండి. ప్రజా సమస్యలకు వ్యతిరేక.